Vtv ఆంధ్రప్రదేశ్కు స్వాగతం. విశాఖ జిల్లా నర్సీపట్నం జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా చేపట్టిన నవరత్నాల్లో భాగమైన అమ్మఒడి కార్యక్రమం నేడు నర్సీపట్నం నియోజకవర్గ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ ఎన్టీఆర్ స్టేడియంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గ 4 మండలాల నుంచి నాయకులు, కార్యకర్తలు, విద్యార్థుల తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. తల్లిదండ్రుల అమ్మఒడి కారణంగా తమ పిల్లలను బడికి పంపించి చదివించుకోగలుగుతున్నామని ఈ కార్యక్రమం చేపట్టిన సీఎం జగన్మోహన్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్న విద్యార్థిని ఒకరు నేనున్నాను, నేను విన్నాను అంటూ జగన్మోహన్ రెడ్డి తనకు ఎంతో భరోసా ఇచ్చారని, ఎన్నో పథకాలు చేపట్టిన జగన్మోహన్ రెడ్డి మామయ్యకు మరియు నర్సీపట్నం నియోజకవర్గ ఎమ్మెల్యే గణేష్ మామయ్యకు కృతజ్ఞతలని ఆ చిన్నారి ఎంతో ఆనందంగా చెప్పింది. అంతేగాక జగనన్న ముగ్గుల పోటీల్లో స్థానిక ఎమ్మెల్యే 4 మండలాల నుంచి విజేతలైన మహిళలకు బహుమతులు అందజేశారు.
చేయాలని మనం వారి గౌరవాన్ని కాపాడుకుంటూ మన యొక్క ఈ యొక్క మన జీవితాలను పైకి లేవనెత్తుకునేలాగా, మన స్థితిగతులను పైకి లేవనెత్తుకునేలాగా మనమందరం జగనన్నకు కూడా ఆదరణగా నిలబడాలని ప్రేమపూర్వకంగా ప్రతి తల్లికి, ప్రతి విద్యార్థికి మరి కోరుకుంటున్నానండి. అలాగే నాకు ఈ అవకాశం, ఈ స్టేజ్ మీదకి రావడానికి అవకాశం ఇచ్చిన నా ప్రియమైన గ్రామానికి, సరుగుడు గ్రామానికి పెద్దలకు అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ సదావకాశాన్ని ముత్యాల వారికి అప్పగిస్తున్నాను. Thank you.
Believe, beloved, young and dynamic personality, Chief Minister of Andhra Pradesh, Shri Y.S. Jagan Mohan Reddy garu. Good morning to everybody. My name is Bhusala Shanmukha Priya. I am studying 7th English medium in ZPH Zilla Parishad Unnata Patasala in Pedapodepalli. During Praja Sankalpa Yatra, our CM sir said that నేను ఉన్నాను, నేను విన్నాను, నేను చూశాను. And our Andhra Pradesh welcome him as Ravali Jagan, Ravali Jagan. It has been since 70 years our India got independence, but the fact is there is no development in poor and socially oppressed groups. Thus, our CM sir told that education is the most powerful weapon to change the world. And our Jagan sir told that whatever else I am giving to students, it is only education as property. He introduced many welfare schemes related to Educational field such as Jagananna Amma Vodi and Vidya Kanuka with etc. Our CM sir gives us a lot of schemes because we will study more well and we will protect our India as a public service officer with the
కూడా నమస్కారం తెలుపుకుంటున్నాను. మరి ముందుగా ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అందరూ కూడా మన సంక్రాంతి రేపు 13వ తారీఖు అయినప్పటికీ కూడా మొన్న 25వ తారీఖునే, డిసెంబర్ 25వ తారీఖునే మరి జగనన్న లక్షలాది మంది, సుమారుగా 30 లక్షల పైగా ఇళ్ల స్థల పట్టాల కార్యక్రమం శ్రీకారం చుట్టారు. మనం పోయిన నెల 25వ తారీఖునే ముందుగానే పండుగలు అన్నీ వచ్చి మరి ఈ రోజు కూడా మనం అమ్మఒడి పథకాన్ని సందర్భంగా మరి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అయితే మీ అందరికీ దీని తాలూకు ఉద్దేశం ఏంటంటే మరి జగనన్న అమ్మఒడి మరి ఏదైతే పేదరికం కారణంగా మరి ఏ తల్లి తన బిడ్డలను మరి బడికి పంపలేని పరిస్థితి రాకూడదనే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమం జగనన్న అమ్మఒడి పథకాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు చేపట్టిన సంగతి మీ అందరికీ తెలుసు. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 44,48,865 మంది తల్లులకు మరి ఈ రోజు ఖాతాలో 6,673 కోట్ల మరి జగనన్న ఈ రోజు ఒక అరగంటలో గౌరవ ముఖ్యమంత్రి గారు అరగంటలో మాట్లాడతారు. ఒక అరగంటలో మీ ఖాతాలో ఆ డబ్బులన్నీ కూడా పడబోతున్నాయి. అయితే ముఖ్యంగా మీ అందరూ ఒక విషయం చెప్పాలి. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు 2019లో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజున ఓ మాట అన్నారు. ప్రమాణ స్వీకారం చేస్తూ ఏమన్నారంటే, ఆ దేవుని దయ వల్ల, ఈ రాష్ట్ర ప్రజల దయ వల్ల మరి నేను ముఖ్యమంత్రి అయ్యాను. మరి నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఏ పథకం పెట్టినా సరే రాజకీయాలు చూడకుండా, పార్టీలు చూడకుండా, వీరు మనకు ఓటేశారని చూడకుండా అర్హులైతే చాలు ప్రతి ఒక్కరు కూడా మరి సంక్షేమ పథకాలు అందించాలని చెప్పి ఆ రోజు నిర్ణయం తీసుకున్నారు. మరి ఏదైతే నిర్ణయం తీసుకున్నారో నిర్ణయం మేరకు మరి 18 నెలల జగనన్న ప్రభుత్వంలో మరి ఎక్కడ కూడా ఎవరైతే అర్హులున్నారో వారందరూ కూడా ఎన్నో సంక్షేమ పథకాలు చేపట్టిన సంగతి మీ అందరూ తెలుసు. మరి 18 నెలల కాలంలో సుమారుగా 100కు పైగా పథకాలను ఈ రాష్ట్ర ప్రజలకు అందించడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈ పథకాలన్నీ చెప్పుకుంటూ కాకుండా ముఖ్యంగా ఏదైతే ఈరోజు జగనన్న అమ్మఒడి పథకం అంటే విద్యకు సంబంధించిన పథకం కనుక కొన్ని ఈ విద్యకు సంబంధించిన పథకాల గురించి మీ అందరూ కూడా ఒకసారి తెలియపరుస్తున్నాను. అదేంటంటే మనబడి నాడు నేడు గ్రామ కార్యక్రమం మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి 3 దశల్లో 45,444 ప్రభుత్వ పాఠశాలలు, అలాగే 471 ప్రభుత్వ జూనియర్ కళాశాలలు, 151 ప్రభుత్వ డిగ్రీ కళాశాలలు, సుమారుగా 3,247 ప్రభుత్వ హాస్టళ్లు, 55,607 అంగన్వాడీ కేంద్రాలు కూడా మరి రూపురేఖలు సమూలంగా రేపు రాబోయే రోజుల్లో మారనున్న సంగతి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. అయితే ఈ రోజు చూస్తే ప్రతి స్కూల్లో తెలియపరచడం జరుగుతుంది. మరి ఇకపై మరి YSR pre primary English medium స్కూళ్ళుగా మరి అంగన్వాడీలు కూడా రేపు రాబోయే రోజుల్లో చేయడం జరుగుతుంది. ఎవరైతే రేపు ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి మరి మొత్తం సుమారుగా 55,607 అంగన్వాడీల్లో ప్రీ ప్రైమరీ 1, ప్రీ ప్రైమరీ 2, ప్రీ ఫస్ట్ క్లాస్ తరగతులు, అలాగే ఇంగ్లీష్ మీడియంలో బోధన, ఆటల ద్వారా పాఠాలు, చదువుతో పాటు 8 లక్షల మంది చిన్నారులకు పౌష్టికాహారం కూడా రేపు అంగన్వాడీ సెంటర్లో రేపు ఫిబ్రవరి తారీఖున ప్రారంభించడం జరుగుతుంది. ఇదే కాకుండా పిల్లల మానసిక వికాసానికి గట్టి పునాది. మరి 3 దశల్లో 2023 నుంచి జూన్ నాటికి అంగన్వాడీ బిల్డింగ్లు రూపురేఖలు సమూలంగా మారనున్నాయని చెప్పి సందర్భంగా మీ అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. మరి ఇదే కాకుండా జగనన్న విద్యా దీవెన పేద విద్యార్థులకు కూడా పెద్ద చదువులు చదవాలన్న సముచిత లక్ష్యంతో దేశంలో ఎక్కడా లేని విధంగా మరి degree, medicine, polytechnic, engineering course చదివే SC, ST, BC, minority, Kapu, దివ్యాంగ మైనారిటీ, అలాగే పేద విద్యార్థులందరికీ కూడా సుమారుగా 4,101 కోట్ల వ్యయంతో పూర్తిగా ఫీజు రీయింబర్స్మెంట్ సంగతి వారు అవలంబిస్తున్న సంగతి మీ అందరూ కూడా ఇప్పటికే చెల్లించిన సంగతి మీ అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. మరి ఈ విధంగా మరి చదువుకు పేదరికం అడ్డు రాకుండా ఉండాలనే విషయంతో మరి చిన్నారుల భవిష్యత్తుకు బంగారు బాటలు వేయడమే మరి జగనన్న ప్రభుత్వ లక్ష్యం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియపరచడం జరుగుతుంది. మరి ఈ విధంగా మరి విద్యకు సంబంధించిన పథకాలు ఇవన్నీ కూడా మరి మీ అందరూ కూడా చేపడుతున్నాం. ఒక్కసారి ఆనాడు మీ అందరి తాలూకు ఆశీస్సుతో ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి జగనన్న అమ్మఒడి పథకం పెడతాం. ఎవరైతే బడికి పంపిస్తారో పిల్లల్ని, ఆ పిల్లల యొక్క తల్లికి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పారు, మాట ఇచ్చారు. మరి ఏదైతే మాట ఇచ్చారో మాట ప్రకారం మరి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మరి గత సంవత్సరం మరి జగనన్న అమ్మఒడి పథకం ద్వారా మన నర్సీపట్నం నియోజకవర్గంలో ఉన్న 4 మండలాల మున్సిపాలిటీలో సుమారుగా 30,963 మంది తల్లులకు సుమారుగా 46,38,45,000 రూపాయలు మరి పోయిన సంవత్సరం మీ అందరూ కూడా వచ్చిన సంగతి మీ అందరూ కూడా ఒకసారి తెలియపరుస్తున్నాను. అదేవిధంగా మరి ఏదైతే మాట ఇచ్చారో మాట ప్రకారం రెండో దశ ఈరోజు మరొక అరగంటలో గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత మరి ఇప్పుడున్న ఈరోజు చూస్తే నర్సీపట్నం నియోజకవర్గంలో ఈ సంవత్సరం ఈ రోజు పడుతున్న.